నిజామాబాద్ కోటగిరి మండల కేంద్రంలోని వినాయక్ నగర్ కాలనీలో గత 8 సంవత్సరాలుగా ఉన్న వైన్స్ కార్యాలయాన్ని తొలగించడంలో స్థానిక నాయకులు అడ్డుపడుతున్నారని కాలనీ ప్రజలు మండిపడ్డారు. సందర్భంగా నిరాశ నిస్పృహలకు గురైన కాలనీ ప్రజలు వినాయక్ నగర్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. అనంతరం వినతి పత్రాన్ని డీటీకి అందజేశారు. సందర్భంగా కాలనీ ప్రజలు మాట్లాడుతూ లోకల్గా ఉన్న లీడర్లు వైన్స్ కార్యాలయం తొలగించడాన్ని అడ్డుపడుతున్నారని, వైన్స్ కార్యాలయంపై అంత ప్రేమ ఎందుకని, కాలనీ ప్రజల ఘోష పట్టదా అని ప్రజలు ప్రశ్నించారు. గత 8 సంవత్సరాల నుంచి వైన్స్ కార్యాలయం ఉందని, దీన్ని తొలగించాలని తాము ఎన్నో వినతి పత్రాలు కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులకు ఇచ్చినా పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
अच्छा, क्या प्रॉब्लम हो रही है बोलना?
जाने आने तकलीफ हो रही है बोलो।
जाने आने बच्चे रहते, बड़े रहते, सब जाने आने तकलीफ होती।
पी के सब छेड़ रहे बोलो, पी के छेड़ रहे। ఎంఆర్ఓ సార్కి కూడా ఇచ్చినాం, కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చినాం, మళ్ళీ ఎక్సైజ్ ఆఫీస్ బోధనలో ఇచ్చినాం, నిజామాబాద్లో ఇచ్చినాము. అందరూ దీన్ని ఇక్కడి నుంచి తొలగిస్తాం, పక్కన జరిపిస్తామని చెప్పారు. మళ్ళా కొన్ని రోజుల కింద ఇక్కడ ఎక్సైజ్ ఆఫీసర్లు వచ్చినారు. వచ్చేసి కొంచెము లోపల వెళ్ళేసి ఏమేమో చేసి మళ్ళీ దీనికి ఎక్కడే ఆపుతున్నారు. కావున మళ్ళీ దీనికి మనం ఇంకొకసారి చాలా డిస్ట్రిక్ట్ తీసుకెళ్తున్నాము. కావున దీని మీద యాక్షన్ తీసుకొని ఈ వైన్ షాప్ని అదర్ ప్లేస్లో షిఫ్ట్ చేయాలని కోరుతున్నాము.
ఇప్పుడు ఇది ఎన్ని ఏళ్ల నుంచి ఆ వైన్స్ తొలగించాలని మీరు కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వద్దకు తిరుగుతున్నారు సార్?
దాదాపు 8 ఇయర్స్ నుంచి.
8 ఇయర్స్ నుంచి ఎందుకు తీయలేకపోతున్నారు సార్? ఎందుకు డిలే జరుగుతుంది? ఏం ప్రాబ్లం ఏంది అక్కడ?
రాజకీయ నాయకులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి, రాజకీయ నాయకులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి జరపకుండా చాలా చూస్తున్నారు. వాళ్ళు అండగా ఉంటున్నారు. అండగా ఉండి ఇలాంటి న్యూసెన్స్ని ఆపకుండా మళ్ళీ ఎక్కువ చేస్తున్నారు.
రాజకీయ నాయకులు అంటే పై స్థాయా సార్, బాన్సువాడ నియోజకవర్గమా, లేకుంటే ఇక్కడ మన కింద స్థాయి వాళ్ళు అంటే తప్పుదోవ పట్టిస్తున్నారు.
కింద స్టే వాళ్ళు, కింద లోకల్ వాళ్ళు. ఈ గల్లీ వాళ్ళు, గల్లీ వాళ్ళు కూడా కాదు, ఈ గల్లీ కానీ సంబంధించిన కాదు, వేరే సైడ్ నుంచి వచ్చి వాళ్ళకి ఏదో కొంచెము లాభం చూసుకుంటా పనులు చేస్తున్నారు.
ఎలాంటి ప్రాబ్లం ఉంది సార్ ఆ వైన్స్ వల్ల? ఏం ప్రాబ్లం ఉంది?
వైన్స్ వల్ల వచ్చే వాళ్ళకి, పోయే వాళ్ళకి, లేడీస్కి, జనాభాకి మళ్ళీ అక్కడ ఫంక్షన్ డిస్టర్బెన్స్ అవుతున్నాయి.
లేడీస్ నడిస్తే డిస్టర్బ్ అవుతుంది అక్కడ.
మళ్ళీ ఇక్కడ అంటగా మూత్రం చేస్తున్నారు, మూత్రం చేసి ఇబ్బంది పెడుతున్నారు.
మళ్ళీ తాగి గొడవ చేస్తున్నారు అక్కడ.
స్కూల్ పిల్లలకి, కాలేజ్ అమ్మాయిలకి చాలా న్యూసెన్స్ చేస్తున్నారు.
not only ఒకరి సమస్య కాదు, కాలనీ సమస్య, కాలనీ సమస్య.
మొత్తం కాలనీ సమస్య ఇది. మొత్తం కాలనీ అందరి సమస్య ఇది.
ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి కానీ
2-3 యాక్సిడెంట్స్ కూడా అయినాయి అన్న. అక్కడ ఆ ప్లేస్ లో 2-3 యాక్సిడెంట్స్ కూడా అయినాయి.
తాగి రోడ్డు మీద బండ్లు పెట్టుకొని అసలు
తాగి రోడ్డు మీద బండ్లు పెట్టుకొని
అంటే ఇప్పుడు ఈడ బయట టాక్ ఏమనిపిస్తుంది
నడుస్తలేరు
చిన్న పిల్లలు ట్యూషన్ పోయి రావాలంటే
అంటే
ఓ నక్కో బోలో.
ఆడపిల్లలు.
సార్.
ఆడపిల్లలు.
మళ్ళీ సింగిల్ రోడే, गाड़ी तो रास्ता भी नहीं मिलता।
సార్.